హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈరోజు నెల్లూరు సిటీలో సంతపేట మూలాపేట సరౌండింగ్స్లో ఒక టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదమూడు పదమూడు అంకణాలండి. కన్స్ట్రక్షన్ కూడా ఫుల్గా కన్స్ట్రక్షన్ చేతి చేస్తున్నారు. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్గా చేస్తున్నారు. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. ఇదంతా కూడా వ్యూ కవర్ చేస్తున్నారు చూడండి. నార్త్ ఫేసింగ్ వస్తుందండి ఇది. మెయిన్ డోర్ ద్వారా అయితే లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ కేవలం అరవై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు. వుడ్ వర్క్ కూడా చేస్తున్నారండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది. రెండు బెడ్రూమ్లు, కిచెన్ ఏరియా, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. పదమూడు అంకణాల స్థలంలో కన్స్ట్రక్షన్, టోటల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి సంతపేట మూలాపేట సరౌండింగ్ పరిసర ప్రాంతాల్లో ఉంటుందండి. వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ప్రతిరోజు కూడా సేల్స్కి ఉన్న హౌసెస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి, అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొని వస్తాను. Thank you so much for watching friends. Thank you.